శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇండియా అభివృద్ధి చెందుతోంది. అగ్రరాజ్యాలతో పోటీ పడుతోంది. డెవలపింగ్ కంట్రీ నుండి డెవలప్డ్ కంట్రీ దిశగా అడుగులు వేస్తోంది. భూమి, గగనతలంపై ఎన్నో ప్రయోగాలు, పరిశోధనలు చేస్తోంది. చంద్రయాన్, సూర్యయాన్ అంటూ పాశ్చాత్య దేశాలు సైతం నివ్వెరపోయేలా చేస్తోంది. టెక్నాలజీని అందిపుచ్చుకొని అద్భుతాలను ఆవిష్కరిస్తోంది. కానీ మూఢత్వం, అంధవిశ్వాసాల నుండి ఇంకా బయటపడలేకపోతోంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో మూఢనమ్మకాలు బలంగా వేళ్ళూనుకుపోయాయి. అతీంద్రియ శక్తులున్నాయని నమ్ముతూ అంధకారంలో మగ్గిపోతున్నారు కొందరు. చేతబడులు, నరబలులు, తాంత్రిక పూజలు వంటివి గుడ్డిగా విశ్వసిస్తున్నారు. ఇలాంటి వాటిపై అవగాహన కల్పించేందుకు జన విజ్ఞాన వేదికలు కృషి చేస్తూనే ఉన్నాయి. ఇలాంటి తరుణంలోనే ఓ స్కూల్ యాజమాన్యం చాలా మూర్ఖంగా వ్యవహరించింది. మూఢ విశ్వాసాల నుండి అవగాహన కల్పించి విద్యార్థులను ఉన్నత మార్గాల వైపు నడిపించాల్సిన విద్యా సంస్థలు తప్పుదారి పట్టాయి. స్కూల్‌కి టాప్ ర్యాంక్ రావడం కోసం ఓ స్టూడెంట్ను బలిచ్చారు. స్కూల్ అభివృద్ధి చెంది పేరు ప్రఖ్యాతలు రావాలని భావించిన ఓ ప్రైవేట్ విద్యా సంస్థ అత్యంత దారుణానికి పాల్పడింది. అభం శుభం తెలియని 2వ తరగతి చదువుతున్న విద్యార్థిని బలి తీసుకుంది. ఈ విస్తుపోయే ఘటన ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో చోటు చేసుకుంది. రజ్గ్వాన్ ప్రాంతంలోని డిఎల్ పబ్లిక్ స్కూల్లో కృతార్థ్ అనే ఓ విద్యార్థి 2వ తరగతి చదువుతున్నాడు. అక్కడే హాస్టల్లో ఉంచి చదివిస్తున్నారు తల్లిదండ్రులు. అయితే ఓ రోజు హాస్టల్ నుండి స్టూడెంట్ తండ్రి కృష్ణన్నికి ఫోన్ వచ్చింది. మీ అబ్బాయికి ఆరోగ్యం బాగాలేదంటూ సమాచారం అందింది. హుటాహుటిన తండ్రి స్కూల్ వద్దకు చేరుకున్నాడు. తన కొడుకు ఎక్కడని ప్రశ్నించగా స్కూల్ డైరెక్టర్ దినేష్ భాగెల్ అతని తండ్రి షదోన్ సింగ్ ఆసుపత్రికి తీసుకెళ్లారంటూ చెప్పాడు. దీంతో అయోమయ పరిస్థితిలో అక్కడే ఉండిపోయాడు కృష్ణన్. కాసేపటికి మీ కొడుకు చనిపోయాడంటూ సమాచారం అందించింది స్కూల్ యాజమాన్యం. కారులో స్కూల్ వద్దకు కొడుకు మృతదేహాన్ని తీసుకురాగా కన్నీటి పర్యంతమయ్యాడు తండ్రి కృష్ణన్. అతని మృతిపై అనుమానం వ్యక్తం చేశారు. పోలీసులకు సమాచారం అందించగా కేసు నమోదు చేసిన పోలీసులు స్కూల్ డైరెక్టర్ దినేష్ భాగెల్, అతడి తండ్రి జశోదన్ను అదుపులోకి తీసుకొని విచారించారు. ఇద్దరూ పొంతనలేని సమాధానాలు చెప్తుండడంతో బాలుడిది సాధారణ మరణం కాదని హత్య అని ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ఇద్దరిని తమదైన స్టైల్లో విచారించేసరికి అసలు గుట్టు బయటపడింది. స్కూల్కు పేరు ప్రఖ్యాతలు వచ్చేయాలని, టాప్ ర్యాంకు రావాలన్న ఉద్దేశంతోనే ఆ విద్యార్థిని బలిచ్చేందుకు హాస్టల్ నుండి బయటకు తీసుకువెళ్తుండగా ఏడవడంతో తామే చంపేశామని నేరం అంగీకరించారు. ఈ హత్యలో మరో ముగ్గురి ప్రమేయం ఉన్నట్లు తేలింది. ఆ ముగ్గురు కూడా ఉపాధ్యాయులే కావడం గమనార్హం. లక్ష్మణ్ సింగ్, వీర్పాల్ సింగ్, రామ్ ప్రకాష్ సోలంకీలు హత్యలో పాల్గొన్నారని నిందితులు వెల్లడించారు. నిందితుల్ని అరెస్టు చేసి దర్యాప్తు చేపడుతున్నారు పోలీసులు. మూఢనమ్మకాలు చెరిపి విద్యార్థులను ఉన్నత స్థానాల వైపు తీర్చిదిద్దాల్సిన విద్యా సంస్థలు, ఉపాధ్యాయులు విద్యార్థులను బలి తీసుకున్న ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.